Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. మరి 2 సంవత్సరాలు అయిపోయింది కొత్త పెన్షన్లు మంజూరయ్యి. మరి గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారు కూడా అంటే వాళ్లకు అన్నీ కూడా ఓకే అయిపోయి పెన్షన్ మంజూరు కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటే, ఇక మన కూటమి ప్రభుత్వం కొత్తగా పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి ఇప్పటికే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేయాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల మనకి ఇంకా ఈ యొక్క మనకు పెన్షన్లకు సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే రాలేదు. ఇప్పుడు తాజాగా మనకు జరుగుతున్నటువంటి మహానాడు మీటింగ్, ఇప్పటికే మహానాడు మీటింగ్ జరుగుతుంది. మరి ఈరోజు చివరి రోజు అన్నమాట. మరి చివరి రోజు దాదాపుగా 5 లక్షల మంది పెద్ద సభ అయితే ప్లాన్ చేశారు. ఇందులో భాగంగా ఈ సూపర్ 6 పథకాలపైన అయితే మాట్లాడబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే తొలి రోజున మనకు కొన్ని విషయాలను అయితే ఆయన వెల్లడించడం జరిగింది నిన్నటి రోజున. మరి ఈరోజు జరగబోయేటువంటి పెద్ద భారీ బహిరంగ సభలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త పెన్షన్లకు పైన ప్రకటన చేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ఎవరెవరికి ఇస్తారు, ఎవరెవరికి పెన్షన్ రాదు, అలాగే ఈ యొక్క జూన్ నెల పెన్షన్లను ఒకరోజు ముందుగానే ఇస్తున్నారు. అంటే జూన్ 1వ తారీఖున కాకుండా 30వ తారీఖున ఇస్తున్నారు. 31వ తారీఖున మరి 31వ తారీఖున 30వ తారీఖు లోపు గ్రామ వార్డు సచివాలయాల అధికారులు పెన్షన్ డబ్బులు అయితే తీసుకుంటారు బ్యాంకులకు వెళ్ళి. మరి 31వ తారీఖున మనకు పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. అలాగే మనకు ఈ నెలలోనే స్పోర్ట్స్ పెన్షన్లు కూడా ఇస్తున్నారు. 1 లక్ష మందికి మహిళలకు. మరి వాళ్లకు పెన్షన్ ఎప్పటి నుంచి ఇస్తారు, మరి వారికి పెన్షన్ మంజూరు అయిందా లేదా అని చెప్పి ఎలా తీసుకోవాలి, అలాగే మిగిలినటువంటి వారి పెన్షన్లు ఎప్పుడు పంపిణీ చేస్తారనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చాలా క్లారిటీగా మీకు సమాచారం అనేది తెలియజేస్తాను. ఇక మహానాడులో అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించనున్నారు ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి. మరి గత ప్రభుత్వంలో కొత్త పెన్షన్లకు అప్లై చేసుకున్న వారు మళ్ళీ కూడా ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో కొత్తగా అప్లై చేసుకోవాలా, లేకపోతే ఇదే దరఖాస్తులు పరిశీలించి ప్రభుత్వం వారికి పింఛన్ మంజూరు చేస్తుందా అనే విషయాలన్నీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఇక్కడ దొరుకుతుంది ఈ వీడియోలో. దయచేసి పింఛన్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకూడదు. ఎందుకంటే పెన్షన్ అనేటివి చాలా ఇంపార్టెంట్. ఒక రోజు లేకపోతే ఒక నెల పెన్షన్ ఇచ్చి ఆపేసేది కాదు. మనకు ప్రతి నెల కూడా పెన్షన్ వస్తుంది. మీరు ఉన్నన్ని రోజులు కూడా మీకు ఈ పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పెన్షన్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. తప్పకుండా మరింత సమాచారాన్ని తెలుసుకునే ముందు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసేయండి. ఇక చివరి వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు లైక్ గుర్తుంది. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది లైక్ గుర్తు, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తేనే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మనకు లబ్ధి అయితే పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట నోటిఫికేషన్ గంట వస్తుంది. మరి ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీ SunithaVenkat creations channel అయితే మీకోసం వేగంగా అన్ని ఛానల్స్ కంటే ముందుగానే ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే నేను తెలియజేయడం జరుగుతుంది. మరి పూర్తి సమాచారాన్ని అయితే మనం తెలుసుకుందాం. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత 2 సంవత్సరాల నుంచి కూడా ఈ కొత్త పెన్షన్లు ఎప్పుడు మంజూరు చేస్తారు అంటే కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ఎప్పుడు అవకాశం ఇస్తారు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఎదురు చూస్తూ ఉంది. మరి అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా అంతే మనకు నిశ్చయంతో సీఎం చంద్రబాబు నాయుడు గారి పెన్షన్ల పట్ల అయితే చాలా శ్రద్ధతో ఆయన చాలా పారదర్శకంగా లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు అధికారుల ద్వారా. మరి ఇందులో భాగంగానే గత ప్రభుత్వంలో కూడా అంటే ఎలక్షన్ కంటే ముందు చాలామంది పెన్షన్కి అప్లై చేసుకున్నారు. మరి వారి పెన్షన్ అన్నీ కూడా ఓకే అయిపోయినాయి. మరి వారికి కూడా పెన్షన్ అయితే రావాల్సి ఉంది. మరి వాళ్ళకైతే ఏమైనా ఇప్పుడు పెన్షన్ ఇస్తారా అని చెప్పేసి వాళ్ళు కూడా అడుగుతున్నారు. మరి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో ఒక మంత్రుల కమిటీ అయితే వేశారు. ఆయన అంటే ఎవరైతే గత ప్రభుత్వంలో కొత్తగా పెన్షన్లకు దరఖాస్తు చేసుకుని అన్నీ కూడా ఓకే అయిపోయి పెన్షన్ మంజూరు కోసం ఎదురు చూస్తున్నటువంటి వారిని ఒకసారి పరిశీలించి దాని ప్రకారం వారిని అదే దరఖాస్తుతో వారికి పెన్షన్ మంజూరు చేయాలా లేకపోతే కొత్తగా అప్లై చేసుకోమని చెప్పాలా అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక మంత్రుల కమిటీ అయితే వేశారు. మరి అందులో వాళ్ళు అప్పట్లో మనకు చాలామందిని విచారించడం జరిగింది. మరి అప్పట్లో చెప్పినటువంటి తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఏదో దరఖాస్తు పరిశీలించి దాని ప్రకారం మీకు పెన్షన్ మంజూరు చేస్తారు అన్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ కూడా మారిందండి. గత ప్రభుత్వంలో ఎవరైతే మనకు పెన్షన్కు దరఖాస్తు చేసుకున్నారో వారు మళ్ళీ కూడా ఇక్కడ మన కూటమి ప్రభుత్వంలో కొత్తగా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంది అంటే ఇప్పటికే చాలామంది గత ప్రభుత్వంలో అనేక మంది ఇక్కడ బోగస్ పెన్షన్దారులు ఉన్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించి తనిఖీలు నిర్వహిస్తూ ఉంది. ఎక్కడికక్కడ మనకు తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఈ తనిఖీలు చేసి తనిఖీలలో చాలామంది పెన్షన్ అయితే కోల్పోతూ ఉన్నారు. అంటే అనర్హత ఉన్నవారు, అర్హత ఉన్నవారు కాదు, అనర్హత ఉన్నవారంతా కూడా పెన్షన్ కోల్పోతూ ఉన్నారు. మరి పెన్షన్ కోల్పోతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ చాలా జాగ్రత్తగా అంటే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి వారి దరఖాస్తులను పరిగణనలోకి తీసుకోకుండా మళ్ళీ కూడా కొత్తగా అర్హత ఉంటే కొత్తగా అప్లై చేసుకుంటే మళ్ళీ కూడా వారికి పెన్షన్ మంజూరు చేయడం జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుందన్నమాట. మరి గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారంతా కూడా అవన్నీ కూడా పక్కన పెట్టేస్తారు. మళ్ళీ కూడా ఇక్కడ మరి కొత్తగా ఈ నెలలోనే మనకు అవకాశం ఇవ్వబోతున్నారు. అంటే జూన్ నెలలో మీరు మళ్ళీ కూడా కొత్తగా అప్లై చేసుకోవాల్సిందే. మరి ప్రభుత్వం ఈ విషయాన్ని అయితే స్పష్టం చేసింది. అలాగే మనకు ఇప్పుడు గత 2 సంవత్సరాల నుంచి కూడా పెన్షన్లు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక కొత్తగా మనకు చూసుకుంటే మన కూటమి ప్రభుత్వంలో ఎప్పుడు అవకాశం ఇస్తారా పెన్షన్కు దరఖాస్తు చేసుకోవడానికి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే వారికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ మహానాడు మీటింగ్లో అయితే ఆయన ప్రకటించబోతున్నారు. ఇప్పటికే తొలి రోజున కొన్ని పథకాల గురించి కొన్ని విషయాల గురించి ఆయన మాట్లాడాడు. ఈ జూన్ నెలలోనే అమలు చేసేటువంటి పథకాల గురించి కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి రేపు మనకు భారీ బహిరంగ సభ ఉంది. మరి ఇక్కడ అందరికీ అర్థమయ్యేటట్లు విధంగా ఆయన ఈ కొత్త పెన్షన్ల పైన ప్రకటన చేస్తారని చెప్పి కూడా ప్రభుత్వం నుంచి అయితే అప్డేట్ అయితే వచ్చిందనమాట. మరి ఆయన కనుక ప్రకటన కనుక చేస్తే ఈ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి జూన్ నెలలో ఖచ్చితంగా ఈ వృద్ధాప్య పెన్షన్కు, 50 ఏళ్ల పెన్షన్కు, వితంతు పెన్షన్కు, ఈ వికలాంగుల పెన్షన్కు, ఒంటరి మహిళ పెన్షన్కు ఇట్లా ఎన్ని రకాల పెన్షన్లు ఉన్నాయో వాటన్నిటికీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నారు. మరి వాళ్ళందరికీ కూడా ఎదురు చూస్తున్నట్లుగానే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. మరి జూన్ నెల పెన్షన్లకు కూడా మనకు ఒకరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. మనం గత వీడియోలో కూడా చెప్పాము. ఇక 1వ తేదీ ఆదివారం వచ్చింది కాబట్టి శనివారం రోజు అంటే 31వ తారీఖునే ఈ నెల 31వ తారీఖునే పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. ఇంకా మీ వాళ్ళకు ఎవరికైనా తెలియకుండా ఉంటే ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఈ వీడియోను షేర్ చేసి వాళ్ళకు ఇన్ఫర్మేషన్ తెలియజేయండి. లేకపోతే మీరైనా చెప్పండి, వారికి శనివారం రోజునే పెన్షన్ ఇస్తారు, మీరు వచ్చి పెన్షన్ తీసుకోండి అని చెప్పండి. ప్రభుత్వం ఇదే తెలియజేయమని చెప్పింది. మాలాంటి వారి ద్వారా మీకు వివరాలన్నీ కూడా ప్రభుత్వం తరపున నుంచే వస్తాయన్నమాట. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తించి ఈ యొక్క ఏదైతే మనకు పెన్షన్లకు శనివారం రోజే తీసుకోండి. మరి కొత్తగా ఈ స్పౌస్ పెన్షన్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ స్పౌస్ పెన్షన్ అంటే భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త చనిపోయిన వారు 1 లక్ష మంది మహిళలు అప్లై చేసుకున్నారనమాట. ఈ పెన్షన్ను వారందరికీ కూడా పెన్షన్ మంజూరు చేసినట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మరి వాళ్ళకు ఖచ్చితంగా జూన్ 1వ తారీఖున అయితే వాళ్లకు పెన్షన్ అయితే ఇవ్వట్లేదు. వాళ్లకు జూన్ 11వ తారీఖున పెన్షన్ డబ్బులు అయితే వస్తాయి గ్రామ వార్డు సచివాలయ అధికారులకు. తర్వాత 12వ తారీఖు వరకు కూడా వాళ్ళు ఉండాల్సిందే. అప్పటి వరకు కూడా మీకు 1వ తారీఖు అందరితో పాటు మీకు పెన్షన్ అయితే రాదు. స్పౌస్ పెన్షన్కు దరఖాస్తు పెట్టుకోమని పెన్షన్ మంజూరు అయిన వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఈ విషయాలను అయితే వెల్లడించింది. మీకు జూన్ 12వ తారీఖున 4000 రూపాయల పెన్షన్ అయితే మీకు మంజూరు చేయడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా స్పౌస్ పెన్షన్కు దరఖాస్తు చేసుకున్న మహిళలకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి స్పౌస్ పెన్షన్కు అప్లై చేసుకున్నటువంటి మహిళలకు మరి 12వ తారీఖున నుంచి కూడా అప్లై పెన్షన్ అయితే ఇస్తారు. మరి ప్రధానంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో మాదిరిగానే ఇంటింటికి సచివాలయ అధికారుల ద్వారా పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. మరి ప్రధానంగా 4 రకాల పెన్షన్లు అయితే వస్తున్నాయి. మొట్టమొదటిగా 4000 రూపాయల పెన్షన్. 4000 రూపాయల పెన్షన్ కింద ఎక్కువ మంది లబ్ధిదారులు పెన్షన్ అయితే పొందుతూ ఉన్నారు. మరి రెండవది 6000 రూపాయల పెన్షన్, అంటే వికలాంగులకు, దివ్యాంగులకు. దివ్యాంగులు కూడా మనకు దాదాపుగా 8 లక్షల మంది 6000 రూపాయల పెన్షన్ పొందుతున్నటువంటి 8 లక్షల మంది 6000 రూపాయల పెన్షన్ పొందుతుంటే 15,000 రూపాయల పెన్షన్ పొందేటువంటి ఒక 20,000 మంది, 2,000 మంది వరకు కూడా ఉన్నారు. వారికి 6000 రూపాయల పెన్షన్ ఇస్తారు. తర్వాత 15,000 రూపాయల పెన్షన్ ఇస్తారు. తర్వాత 10,000 రూపాయలు పెన్షన్, ఇట్లా 4 రకాల పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు పెన్షన్ వస్తుంది. మరి దీంతో పాటుగా ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామన్నారు. మరి మహానాడు మీటింగ్లో ఈ 50 ఏళ్ళ పెన్షన్ పైన కూడా ఆయన మాట్లాడతారు అన్నమాట. మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు ఈ 50 ఏళ్ళ పెన్షన్ అయితే అమలు చేస్తారన్నమాట. మరి ఖచ్చితంగా ఈ జూన్ నెలలోనే మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక రేపటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేస్తారు. తర్వాత మీకు గ్రామ వార్డు సచివాలయం ద్వారా మీరు ఈ యొక్క కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. మరి ఇది అనధికారిక ప్రకటన మాత్రమే, అధికారికంగా ఇంకా రాలేదు ప్రకటన. మరి మనకు వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను ఇక్కడ తెలియజేస్తున్నాను. మరి జూన్ నెలలో కనుక కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తే వెంటనే కూడా అందరూ కూడా రెడీగా ఉండి మనకు జూన్ నెలలో పూర్తిగా పెన్షన్కి అప్లై చేసుకుంటే మనకు జూలై 1 నుంచి కూడా వృద్ధులకు, వితంతువులకు 50 ఏళ్ళ పెన్షన్, అలాగే మనకు వికలాంగులకు అందరికీ కూడా పెన్షన్ మంజూరు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ప్రకటించడం జరిగింది. కాబట్టి రెడీగా ఉండండి ఈ పెన్షన్లు అప్లై చేసుకోవడానికి. ఇక ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తున్నటువంటిగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభించబోతుంది. 31వ తారీఖు నుంచే పెన్షన్ల పంపిణీ ఉంటుంది. పెన్షన్ అయితే తీసుకోండి. మరి వితంతు మహిళలకు స్పౌస్ పెన్షన్ 12వ తారీఖున ఇస్తారు. మిగిలినటువంటి వారికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి రెడీగా ఉండండి. ఈ యొక్క పెన్షన్లకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఏ ప్రూఫ్స్ కావాలి, ఏంటి, ఏ పెన్షన్కు ప్రూఫ్స్ కావాలి అని చెప్పేసి, వితంతు పెన్షన్కు ఏ ప్రూఫ్స్ కావాలి అంటే 50 ఏళ్ళ పెన్షన్కు ప్రూఫ్స్ కావాలనే విషయం కూడా నేను ఇక్కడ మన ఛానల్లో చాలా వీడియోస్లో ఉన్నాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోస్ని చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ ఆల్ అని వచ్చే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం మీ SunithaVenkat creations channel అందిస్తుంది. Thanks for watching. Thank you. Have a nice day.